Hi friends, Vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం గురించి. అమ్మవారి ఆలయానికి ఏడంతస్తుల మేడగా ఏ విధంగా ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మనం ఈ వీడియోలో ఈరోజు నిదానంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయటం వల్ల మన వీడియోస్ చూసి అమ్మవారి దర్శనానికి రావాలనుకునే వాళ్ళకి చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అందుకని మీరు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు చుట్టూరు ఏ విధంగా ఉంది అనే దాని గురించి కూడా మీకు వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి.
శ్రీకనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. శ్రీకనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై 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 నమః. ఓం శ్రీ కనకదుర్గా. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః. ఓం శ్రీ కనకదుర్గాయై నమః.
ॐ श्री कनकदुर्गायै नमः।
ఇప్పుడు వచ్చేసి గోశాల ఏ విధంగా ఉంది అనే దాని గురించి చూద్దాం. ఒక్కసారి చూడండి. మీరు చూస్తుందే గోశాల. అమ్మవారి ఆలయానికి వెళ్ళే ముందే గోశాల ఉంటుంది. అమ్మవారి ఆలయానికి వెళ్ళే ముందు కానీ, దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కానీ గోశాలకి వెళ్ళి గోమాతని దర్శించుకుంటే చాలా పుణ్యం కలుగుతుంది. ఒక్కసారి చూడండి, గోశాల కూడా ఏ విధంగా ఉంటుందనే దాని గురించి మీకు చూపించడం జరుగుతుంది.
ॐ श्री कनकदुर्गायै नमः। ॐ श्री कनकदुर्गायै नमः। ॐ श्री कनक ॐ श्री कनकदुर्गायै नमः। ॐ श्री कनकदुर्गायै नमः। ॐ श्री कनकदुर्गायै नमः। ॐ श्री कनकदुर्गायै नमः।
ఇది ఫ్రెండ్స్ విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం గురించి. అమ్మవారి ఆలయానికి ఏడంతస్తుల మేడకల్లి దర్శనానికి వచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటుంది చుట్టూరు అనే దాని గురించి కూడా మీకు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై దుర్గా భవానీ మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోతున్నారు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. జై దుర్గా భవానీ మాతాకి జై.